అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. విస్తృత స్థాయి సమావేశం తెలుగుదేశం పార్టీ వ్యవహరించడం జరిగింది 2 రోజుల క్రితం. సో దాంట్లో 15 మంది ఎమ్మెల్యేలు రాలేదని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆగ్రహం వ్యక్తం చేయటం. సో మీరు విదేశాల్లో ఉన్నారు కాబట్టి విదేశాల్లోనే ఉండిపోండి, మీరు మాకు అవసరం లేదని చెప్పేసి ఆయన చెప్పడం అయితే జరిగింది. సో 15 మంది ఎమ్మెల్యేలు దీనికి డుమ్మా కొట్టారని చెప్పేసి వాళ్ళకి సంబంధించినటువంటి వార్తాపత్రికలోని ఈ వార్తని హైలైట్ చేయడం కూడా జరిగింది. సో ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏం పిలుపునిచ్చారంటే, మొదటి అడుగు భాగంగా ఈ సంవత్సరం పాటు మనం ఏమేం చేశామని చెప్పేసి మీరు మీ నియోజకవర్గాలు, మీ మండలాల్లోకి వెళ్ళి చెప్పాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమంలో ప్రసంగం చేయడం జరిగింది. సో దానికి ఎమ్మెల్యేలు ఎవరు కూడా యాక్టివ్గా ఉన్నారనే విధంగా ఎక్కడ కనిపిస్తలేదు. ఎందుకంటే వీళ్ళు ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాల్ని ఏది అమలు చేయకుండా మేము ప్రజల్లోకి వెళ్తే ప్రజలు మమ్మల్ని ఏ విధంగా అభిమానిస్తారని చెప్పేసి ఎమ్మెల్యేలకు కొంచెం పరువుగా, అదే కొంచెం ఇబ్బంది పడే స్థాయిలో ఎలా వెళ్ళి చెప్తామని చెప్పేసి అంటా ఉన్నారు. సో చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే, ఈ సంవత్సర కాలంలోనే ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత కనబడుతూ ఉంది, మీరు సరిగా పనిచేయకపోతే మేము మిమ్మల్ని తీసేసి కొత్త వాళ్ళని పెట్టుకుంటామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. ఎమ్మెల్యేల వర్షన్ ఏంటంటే కొంతమంది దగ్గర వాపోతూ ఉన్నారంటే, ఎందుకంటే పైనుంచి పథకాలు అమలు చేస్తూ ఉంటే మా మీద అధికారం, మా మీద వ్యతిరేకత ఎందుకు వస్తుంది, మీరు సరిగా పథకాలని అన్నీ అమలు చేస్తూ ఉంటే ప్రజలు కూడా ఈ ప్రభుత్వం పనితీరు బాగుందని చెప్పేసి ఎమ్మెల్యేలు కొన్ని కొన్ని చోట్ల వాపోతూ ఉన్నారంట. ఇలాంటి పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం ఉంది. ఎందుకంటే ఇచ్చినటువంటి పథకాలు ఎక్కడ అమలయ్యాయి? 3 గ్యాస్ సిలిండర్లు అన్నారు, లేకపోతే ఉచిత ఆర్టీసీ బస్సు అన్నారు, లేకపోతే మహిళలకి 18 ఏళ్ళ నిండిన ప్రతి మహిళకి కూడా నెలకి 1500 అన్నారు, బీసీలకి 50 ఏళ్ళకి పెంచిన అన్నారు. ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలకి వీళ్ళు శ్రీకారం చుట్టకుండానే ప్రజల్లోకి వెళ్ళి మన సంక్షేమ పథకాల గురించి చెప్పండి అంటే ఎమ్మెల్యేలు కొంచెం అంటే ప్రజలు అడుగుతారు, మీరు ఏం చేశారు సార్, మీకు ఓట్లు వేసామని చెప్పేసి మనకి నామూసిగా ఉంటుందని చెప్పేసి ఎమ్మెల్యేలు కొంచెం సందేహంగా ఇది చెయ్యాలా వద్దా అని చెప్పేసి ఆలోచిస్తున్నట్టుగా అర్థమవుతోంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నాయుడు గారు వీళ్ళందరూ ఏంటంటే ఎమ్మెల్యేలు పనితీరు పోలేదు, ఎమ్మెల్యేల మీద వ్యతిరేకం వస్తుందని అంటా ఉన్నారు. ఎమ్మెల్యేలు ఏంటంటే మీరు ఇచ్చినటువంటి పైన పథకాలని మీరు అమలు చేస్తూ ఉంటే మాకు కూడా ఇక్కడ నియోజకవర్గాల్లో మాకు కూడా కొంచెం క్రేజ్ పెరుగుతుంది, ప్రభుత్వం బాగుంది, ప్రభుత్వం పనితీరు బాగుందని చెప్పేసి మాకు కూడా తెలుస్తూ ఉంటుంది. కానీ ఏదైనప్పటికీ కూడా ప్రభుత్వం పనితీరు బాగుందా లేదా అనేది మొట్టమొదటిగా ఎమ్మెల్యేలకు మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే పైన ఇచ్చినటువంటి పథకాలు అమలు చేస్తే కింద ఉన్న వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్ అయ్యి అప్పుడు ఎమ్మెల్యే గారిని పొగిడే అవకాశాలు ఎక్కువ శాతంగా ఉంటాయి. కానీ మీరు పైన ఇచ్చినటువంటి పథకాలను అమలు చేయకుండా ఎమ్మెల్యేలు పనితీరు బాగోలేదని చెప్పేసి కేవలం ఈ పరిపాలనా విధానం బాగోలేదని చెప్పేసి సంవత్సర కాలం నుంచి అందరూ చెప్తూ ఉన్నటువంటి మాట. దాన్ని ఎమ్మెల్యేల మీదకి నెట్టి ప్రయత్నమే ఈ తొలి అడుగు భాగంగా మనం చూడొచ్చు.